श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
శ్రీ సాయి సచ్చరిత్ర 47వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఈ అధ్యాయాన్ని ఆరంభిస్తుండగా శ్రవణంలో అత్యంత శ్రద్ధ ఉన్న శ్రోతలు శ్రీ సాయి గురువా లేక సద్గురువా అని ప్రశ్నించారు. వారిని సంతృప్తిపరచటానికి సద్గురువు యొక్క లక్షణాలను సంక్షిప్తంగా చెప్తాను. దానితో సాయి సమర్థునిలోనే ఉన్న సద్గురువు యొక్క గుణాలను గుర్తించవచ్చు. వేదాలను అధ్యయనం చేసేవారిని, షట్ శాస్త్రాల జ్ఞానమున్న వారిని, వేదాంత నిరూపణను చేసేవారిని జ్ఞానులు, సద్గురువులు అని అనరు. ప్రాణవాయువును బిగబట్టి శ్వాసను నిగ్రహించి లేదా తప్త ముద్రలను ధరించేవారిని, బ్రహ్మను వ్యాఖ్యానించి శ్రోతల మనసులను రంజింపజేసేవారిని జ్ఞానులు, సద్గురువులు అని అనరు. శాస్త్రోక్తంగా శిష్యులకు మంత్రాలను ఉపదేశించి వారిని జపించమని ఆజ్ఞాపిస్తారు. కానీ అవి ఎప్పుడు సిద్ధిస్తాయి అన్న నమ్మకం ఎవరికీ ఉండదు. పరమాత్మ తత్వాన్ని అత్యంత రసవత్తరంగా చక్కటి మాటలతో ఆకర్షణీయంగా చెప్పినా స్వానుభవం లేనట్టి వారి జ్ఞానం మాటల గారడి కేవలం శుష్కమైనది. వేదాంత నిరూపణను శ్రద్ధగా విన్న క్షణంలో ఇహపర సుఖభోగాలయందు విరక్తి కలుగుతుంది. కానీ అనుభవ జ్ఞానం కలగదు. పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందినవారే ఆ అనుభవాన్ని తెలియజేయగలరు. సంపూర్ణమైన శాస్త్రజ్ఞానం ఉండి అపరోక్ష జ్ఞానాన్ని ప్రసాదించగల సంపూర్ణ అనుభవం ఉన్నవారికే శిష్యులకు బోధించే అధికారం ఉంటుంది. అట్టి వారిని సద్గురువులు అని చెప్పాలి. ఆత్మానుభవం లేనివారు శిష్యులకు ఏమివ్వగలరు? అపరోక్షానుభూతి అసలు లేని వారిని సద్గురువులు అని ఎప్పుడూ అనరాదు. శిష్యులతో సేవ చేయించుకోవాలని కలలోనైనా తలచని వారు, తమ శరీరాన్ని శిష్యుల కొరకు వినియోగించాలని కోరుకునేవారు సద్గురువులని తెలుసుకోవాలి. శిష్యుడు ఎందుకు పనికిరాని వాడు, గురువు శ్రేష్ఠులలో శ్రేష్ఠుడు అన్న అహంభావం లేకుండా మంచిని కలిగించేవారు సద్గురువు. శిష్యుడు పూర్ణ బ్రహ్మ స్వరూపమని భావించి అతనిని పుత్ర ప్రేమతో చూస్తూ తన పోషణకై అతని వద్ద నుండి ఏదీ ఆశించని సద్గురువు జగత్తులో పరమశ్రేష్ఠుడు.
పరమశాంతికి స్థానమై విద్యాదర్పం లేకుండా చిన్నవారిని పెద్దవారిని సమానంగా చూచే స్థలం సద్గురువు స్థానమని గ్రహించాలి. ఇటువంటి సర్వసాధారణమైన సద్గురువు యొక్క లక్షణాలను సంకలనం చేసి నేను శ్రోతలకు సంక్షిప్తంగా మనవి చేస్తాను. సాయిబాబా సందర్శనంతో సంతృప్తులైన భాగ్యవంతులకు సద్గురువుల లక్షణాలను నేను ఇంతకంటే ఎక్కువగా ఏమి వర్ణించగలను? అనేక జన్మల అతిశయ పుణ్యశయ సంచయం కారణంగానే మనకు సాయి సద్గురువు చరణాలు లభించాయి. సాయిబాబా చిన్న వయసు నుండి దేనిని తీసుకునేవారు కాదు. వారికి ఇల్లు వాకిలి వంటి ఏ ఆధారమూ లేదు. చిలుము పొగాకు మాత్రమే వారి వద్ద ఉండేవి. వారి మనోనిగ్రహం గొప్పది. 18 సంవత్సరాల వయసు నుండి వారు మనసును సంపూర్ణంగా జయించి ఎప్పుడూ నిర్భయంగా ఏకాంతంగా ఆత్మస్వరూపంలో లీనమై ఉండేవారు. భక్తుల యొక్క నిర్మలమైన ప్రేమను గని తాను భక్త పరాధీనుణ్ణి అన్న విషయం భక్తులకు బాగా తెలియచేయటానికి వారు భక్తి ప్రేమలున్న చోట ఉంటారు. జయ పరబ్రహ్మ సనాతన, జయ దీనోద్ధార ప్రసన్నవదన, జయ చైతన్యఘన భక్తాధీన, భక్తులకు తమ దర్శనాన్ని ప్రసాదించండి. జయ జయ ద్వంద్వాతీత, జయ జయ అవ్యక్త వ్యక్త, సర్వసాక్షి సర్వాతీత, భక్తి లేని వారు మిమ్ము తెలుసుకోలేరు. జయ జయ భవ సంతాపహరణ, జయ జయ భవగజ విదారణ, జయ జయ ఆశ్రిత ప్రేమ పూర్ణ, కష్టాలను తొలగించే సద్గురుదేవా, మీరు అవ్యక్తంలో లీనమై నిరాకారులయ్యారు. శరీరాన్ని త్యజించిన తరువాత కూడా భక్తుల శ్రేయస్సు కొరకు చేసే మీ కార్యాలు ఆగిపోలేదు. మీ శరీరంతో ఉన్నప్పుడు చేసిన మీ లీలల అనుభవాలను మీ యందు విశ్వాసం కల భక్తులు మీరు అవ్యక్తంలో కలిసిపోయిన తరువాత ఈనాటికి కూడా పొందుతున్నారు. నా వంటి పామరుణ్ణి నిమిత్తమాత్రునిగా చేసి అజ్ఞానాంధకారాన్ని తొలగించి భక్తులను తరింపచేయటానికి సమర్థవంతమైన తమ చరిత్ర తరణిని తయారు చేయించారు. పరమేశ్వరుని అస్తిత్వమందు విశ్వాసం మరియు పరమేశ్వరుని యందు భక్తి శ్రద్ధలు ఇవే భక్తుని హృదయంలో ప్రమిదలు. వానిలో ప్రేమ అనే చమురు పోసి వత్తిని వెలిగిస్తే జ్ఞానజ్యోతి ప్రకటమవుతుంది. ప్రేమ లేని జ్ఞానం శుష్కం. దాని వలన ఎవరికైనా ఏమి ప్రయోజనం? ప్రేమ లేనిదే శాంతి ఉండదు. ప్రేమ ఒకచోట అవిచ్ఛిన్నంగా ఉండాలి. ప్రేమ యొక్క మహిమను నేను ఎంతని వర్ణించను? ప్రేమ ముందు అన్నీ తుచ్చమే. గాఢమైన ప్రేమ లేకపోతే శ్రవణం పఠనం నిష్ఫలం. ప్రేమలో భక్తి ఉంటుంది. విరక్తి శాంతి కూడా అక్కడే ఉంటాయి. వాని వెనుకే ముక్తి తన సంపత్తి సహితంగా తిష్ట వేసుకుని ఉంటుంది.
భావం లేకుండా ప్రేమ ఉత్పన్నం కాదు. భావమున్న చోట దేవుడున్నాడని తెలుసుకోండి. భావమున్న చోట ప్రేమ పూర్ణంగా ఉంటుంది. భవాన్ని తరించటానికి భావమే ప్రధానం. గంగోదక సమాన పవిత్రము, పరమ మధురమైనది శ్రీ సాయి సచ్చరిత్ర. దీనిని సాయియే పద్యాలతో అలంకరింపచేశారు. హేమాడు నిమిత్తమాత్రుడు. ఈ సాయి సచ్చరితను శ్రవణం చేసే శ్రోతలు, వక్త ఎప్పుడూ పవిత్రులు. వారి పాపపుణ్యాలు నశించిపోయి వారికి ముక్తి లభిస్తుంది. దీనిని వినే చెవులు భాగ్యవంతములు. వక్త యొక్క నోరు భాగ్యవంతము. భక్తులకు అతి పవిత్రమైన ఈ శ్రీ సాయి సచ్చరిత ధన్యం. ఈ చరితాన్ని చిత్తశుద్ధితో భక్తిభావంతో ఆలకించిన వారి సకల కోరికలు ఎల్లప్పుడూ తీరుతాయి. పరమశ్రద్ధతో భక్తిగా ఈ సచ్చరితాన్ని వింటే వెంటనే అనాయాసంగా సాయి చరణాలయందు భక్తి లభిస్తుంది. భక్తిభావంతో సాయి చరణాలను సేవిస్తూ వారిని నిరంతరం స్మరిస్తూ ఉంటే ఇంద్రియాలు యథేచ్ఛగా విహరించవు. అవలీలగా భవాన్ని దాటటం నిశ్చయం. చాతక పక్షుల వంటి భక్తులకు ఇది జీవనం. ఇటువంటి ఈ సాయి సచ్చరితను శ్రవణం తరువాత మననం కూడా చేసి శ్రోతలు శ్రీ సాయి అనుగ్రహాన్ని పొందండి. సర్వావస్థలలోనూ సావధానంగా శ్రవణం చేసే శ్రోతల కర్మబంధనాలు విడిపోతాయి. వారు సహజంగా భవాన్ని తరిస్తారు. కథ ఎప్పుడు ఆరంభమవుతుంది అని శ్రోతలు తమలో అనుకుంటున్నారు. కనుక ప్రస్తావనను ఆరంభించి వారి ఆతురతను తొలగిస్తాను. గత అధ్యాయంలో శత్రుత్వం, హత్య, రుణం తీర్చుకోవటానికి, కర్మను అనుభవింపచేయటానికి పునర్జన్మ కలుగుతుందని చెప్పబడింది. మానవులకు పూర్వజన్మల గురించి గుర్తుండదు, కానీ సత్పురుషులు దానిని మర్చిపోరు. తమ భక్తులు ఎక్కడ జన్మించినా వారిని కష్టాల నుండి రక్షిస్తారు. ఇప్పుడు అటువంటిదే మరొక కథ. నుంచుని ఉన్నా కూర్చుని ఉన్నా ఏదైనా ఇచ్చేటప్పుడు లేక పుచ్చుకునేటప్పుడు సత్పురుషుని చరణాలయందు విశ్వాసం ఉంచితే భక్తులు సఫలీకృతులవుతారు. కార్యారంభమందు ముందుగా హరిని మరియు గురుని చరణాలను స్మరించి శ్రద్ధగా పనిచేస్తే చాలు. ఆ పనిని సత్పురుషులు చేయిస్తూ భక్తుల చింతలను తొలగిస్తారు. నేను పనిని మాత్రమే చేసేవాణ్ణి, ఫలితాన్ని ఇచ్చేవారు హరి మరియు గురువు అన్న దృఢ విశ్వాసమున్న వారి లక్ష్యం నెరవేరుతుంది. సత్పురుషులు ముందు ఉగ్రంగా కఠోరంగా కనిపిస్తారు, కానీ వారిలో ఏ ప్రత్యుపకారాన్ని ఆశించని ప్రీతి ఉంటుంది.
కాస్త ధైర్యంగా ఉంటే చాలు, చివరకు వారు శుభాలను కలుగజేస్తారు. సత్సంగమనే నీడ పడితే చాలు, శాపతాపాలు మమకారాలు అక్కడికక్కడే మాయమైపోతాయి. అందువలన సత్పురుషుల చరణాలను ఆశ్రయించండి. నిరహంభావంతో మరియు సవినయంగా సత్పురుషులకు శరణాగతులై తమ మనసులోని కోరికను వేడుకుంటే వారు చిత్తశాంతిని ప్రసాదిస్తారు. మిడిమిడి జ్ఞానంతోనూ గర్వంతోనూ సత్పురుషుల వచనాలను సంశయించే వారికి మొదటికే హాని కలుగుతుంది. కానీ వారి యందు విశ్వాసముంచిన వారికి శుభం కలుగుతుంది. పరిశుద్ధ మనసుతోనో లేక కపట బుద్ధితోనైనా సరే అసలైన సత్పురుషుల చరణాలను ఆశ్రయిస్తే ప్రపంచ బంధనాల నుండి విముక్తులవుతారు. వారి మహిమ అగాధం. ఈ విషయంలో జ్ఞానోపదేశాన్ని చేసే కథను సావధానంగా శ్రవణం చేస్తే శ్రోతలకు ఆనందం కలుగుతుంది. అట్లే వక్తకు కూడా ఉత్సాహం పెరుగుతుంది. అక్కల్కోట నివాసి సపట్నేకరు అను పేరుగల వకీలు అనుభవాన్ని వింటే మనసు ప్రసన్నమవుతుంది. అక్కల్కోట నివాసి ఆ పరీక్షకు అహర్నిశలు అధ్యయనం చేస్తుండగా సేవడే అను ఒక విద్యార్థితో కలిసి తమ పరీక్ష విషయాలను ఇద్దరు ముచ్చటించుకుంటున్నారు. వారితో చదివే ఇతర విద్యార్థులు కూడా వచ్చి గదిలో వారితో కలిసి కూర్చున్నారు. ఎవరెవరు ఎంత బాగా పరీక్షకు చదివారు అని ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటూ పరీక్షించుకోసాగారు. ఎవరు సరిగ్గా జవాబు చెప్పగలరు, ఎవరు చెప్పలేరు అని తమ సంశయాలను తీర్చుకోవటానికి తమ తమ మనోనిబ్బరాలను పరీక్షించుకోసాగారు. ప్రశ్నలకు సేవడే సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. అప్పుడు విద్యార్థులందరూ ఇతడు సరిగ్గా చదవలేదు, ఇక పరీక్ష ఎలా ఉత్తీర్ణుడవుతాడు అని అన్నారు. అలా వారు హేళన చేశారు. కానీ తాను పూర్తిగా అధ్యయనం చేసినా చేయకున్నా తప్పక ఉత్తీర్ణుడను అవుతాను అని షేవడేకు పూర్తి నమ్మకం. నేను బాగా చదవకున్నా నన్ను పాసు చేయించటానికి మా సాయిబాబా ఉన్నారు, నాకెందుకు దిగులు అని అతడు అన్న మాటలు సపటనేకరకు ఆశ్చర్యాన్ని కలిగించాయి. షేవడేను ఒక పక్కకు పిలిచి, ఇంత గొప్పగా వర్ణించిన ఈ సాయిబాబా ఎవరు? నీకు ఇంతటి విశ్వాసం గల ఆ బాబా ఎక్కడ ఉంటారు అని అడిగాడు. ప్రత్యుత్తరంగా సేవడే సాయిబాబా యొక్క మహిమను, వారిపై అతనికి ఉన్న దృఢ విశ్వాసాన్ని గురించి ఎంతో భక్తిగా చెప్పాడు. శ్రీ సాయి సచ్చరితంలో 48వ అధ్యాయం మొదటి భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।